నేడు విష్ణు పరివర్తన ఏకాదశి. విష్ణు పరివర్తన ఏకాదశిలోని ఆంతర్యం ఏమిటి? విష్ణువును ఏ విధంగా పూజించాలి? తదితర విశేషాల సమాహారమే నేటి పరమార్థం. శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో తన శయన భంగిమ మార్చుకోవడం అనేది భాద్రపద శుక్ల ఏకాదశి రోజున జరుగుతుంది. దీనినే విష్ణు పరివర్తన ఏకాదశి అంటారు. ఆషాఢ శుక్ల ఏకాదశి శయన ఏకాదశి నాడు విష్ణువు యోగనిద్రలోకి వెళతాడు. తదుపరి భక్తులు వ్రతాలు నియమాలు పాటిస్తారు. భాద్రపద శుక్ల ఏకాదశి నాడు విష్ణువు తాను శయనిస్తున్న భంగిమ మార్చుతాడు కాబట్టి ఈ రోజును పరివర్తన ఏకాదశి అంటారు. ప్రతి మాసంలోనూ రెండు పక్షాలుంటాయి. ఒక్కో పక్షంలో ఒక్కో ఏకాదశి ఉంటుందనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఏకాదశి కూడా విశేషమైన ఫలితాన్ని కలిగి ఉంటుంది. అలా వచ్చే భాద్రపద శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు. అలా ఈరోజు పరివర్తన ఏకాదశి. పరివర్తన అంటే మార్పని కూడా అర్థం. మిగతా ఏకాదశుల మాదిరిగానే ఈ ఏకాదశి రోజున ఉపవాస దీక్షను చేపట్టవలసి ఉంటుంది. శ్రీ మహావిష్ణువును వ్రత విధానం ద్వారా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనకిష్టమైన నైవేద్యాలను సమర్పించవలసి ఉంటుంది. వివిధ రకాల కారణాల వలన అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయని మన పురాణాలు ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాయి. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళలోకానికి పంపుతాడు. పరివర్తన ఏకాదశి రోజు వామన అవతారాన్ని పూజించడం వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సేవిస్తే కలిగే ఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వలన తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. ఈ పరివర్తన ఏకాదశి రోజున చేసే ఆరాధన వల్ల పూర్వజన్మలో చేసిన దుష్కార్యాలు కూడా పరిహారమవుతాయని పద్మపురాణం చెబుతోంది. ఈ రోజున విష్ణువుకు తులసి పుష్పాలు దీపార్చన చేసి ఓం నమో నారాయణాయ మంత్రం జపించడం శ్రేష్టం. ఈరోజు తులసీ దళాలు సమర్పించడం మహాపుణ్యప్రదం. రాత్రి జాగరణ చేసి హరిభజన చేయడం వల్ల చాతుర్మాస్య వ్రతానికి పూర్ణ ఫలం లభిస్తుంది. దీని వ్రతం వైకుంఠ ప్రాప్తికి దారితీస్తుంది అని శాస్త్రోక్తి. విష్ణు పరివర్తన ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారికి శ్రీ మహావిష్ణువు తన అనుగ్రహంతో ఐశ్వర్యం, ఆయురారోగ్యం, సౌఖ్యం ప్రసాదిస్తారని శాస్త్రవచనం.
విష్ణు పరివర్తన ఏకాదశి పూజా విధానం ప్రకారం ఉదయం పవిత్ర నదిలో లేదా ఇంట్లో నీటిలో తులసి ఆకులు, గంగాజలం వేసి స్నానమాచరించాలి. పరివర్తన ఏకాదశి వ్రతం అని సంకల్పం చెప్పుకోవాలి. ఆచమనం, ప్రణవ జపం చేయాలి. దేవతా స్థాపన చేసి దీపం వెలిగించి నైవేద్యంతో హరిని ఆహ్వానించాలి. పాలు, పెరుగు, తేనె, గంగాజలంతో పంచామృతాభిషేకం చేయాలి. పసుపు, కుంకుమ, చందనం, పుష్పాలు, తులసి దళాలు సమర్పించిన తదుపరి నైవేద్యంగా పాలు, పళ్ళు, చక్కెర, వడలు, పాయసం వంటి ఉపవాసానుకూల నైవేద్యాలు సమర్పించాలి. హరినామస్మరణ చేయాలి. ఓం నమో నారాయణాయ అని స్మరిస్తూ విష్ణు సహస్రనామ పారాయణం లేదా గజేంద్రమోక్ష పారాయణం చేయాలి. ఉపవాసంతో ఉండి పేదలకు భోజనం పెట్టడం, పక్షులకు ధాన్యం, తులసి మొక్కలకు నీరు సమర్పించి తదుపరి ప్రసాదం స్వీకరించాలి. సాయంత్రం దీపారాధన చేయాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో పరివర్తన ఏకాదశి వ్రతం చేసిన వారికి పూర్వజన్మ పాపాలు నశించి విష్ణులోక ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణం ప్రవచిస్తోంది. ఇది విష్ణు పరివర్తన ఏకాదశి గురించిన పరమార్థం. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.